ఇది 2 పీస్ సెట్ అనమాట. నేను అన్నాను కదండి, మన దగ్గర రెగ్యులర్ డైలీ వేర్ కాన్సెప్ట్ నుంచి పార్టీ వేర్ కాన్సెప్ట్ వరకు ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు కొంచెం నార్మల్గా కలెక్షన్ చూద్దాం. చూడొచ్చు, ఇది కూడా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నదో. అండ్ కంపల్సరీగా విత్ అస్తర్ చూడొచ్చు, with అస్తర్ and normal cotton can can లాగా ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా సూపర్ మటీరియల్తో పాటు చాలా ఫినిషింగ్ క్వాలిటీ ఉంటుందండి. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. అండ్ టుడే కలెక్షన్ గురించి ఏంటంటే థంబ్నైల్లో లేకుంటే టైటిల్లో అయితే మీరు చూసారు కదా నేను ఏం కలెక్షన్ తీసుకొని వచ్చాను kidswear లో. అవునండి, kidswear లో కలెక్షన్ నేను షేర్ చేస్తున్నాను. ఓన్లీ అండ్ ఓన్లీ 14 రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది మన దగ్గర మొదలవుతుంది. ఇక్కడ వచ్చేసి మన దగ్గర మీ అందరికీ తెలుసు కదా, స్మాల్ బేబీ అంటే న్యూ బర్త్ బేబీ నుంచి 12 ఇయర్ 13 ఇయర్ పిల్లలకి కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతాయి. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఇద్దరికి మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ అనేది అవైలబుల్ అవుతాయి. రెగ్యులర్ యూస్ నుంచి పార్టీ వేర్ కాన్సెప్ట్ వరకు, రిసెప్షన్ కాన్సెప్ట్ వరకు all type of collection with traditional collections వరకు అన్ని కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. గర్ల్స్ అయినా ట్రెడిషనల్ కలెక్షన్ లెహంగా చోలీ అలాంటి కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మన సౌత్లో ఏంటంటే పట్టు సారీస్లో లెహంగాస్ ఉంటాయి, మన కాంజీవరంలో లెహంగాస్ ఉంటాయి, మన పోచంపల్లిలో ఫ్రాక్స్ ఉంటాయి. అవన్నీ కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి. కానీ ఈ వీడియోస్లో మనం ఏంటంటే జనరల్గా కొన్ని న్యూ మిక్సింగ్లో కలెక్షన్స్ అన్ని వీడియోలో షేర్ చేయబోతున్నాం. సో వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం బాయ్స్ కలెక్షన్ చూద్దామండి. బాయ్స్లో కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇది చూడొచ్చు, బ్యూటిఫుల్ కలెక్షన్. ఇక్కడ వచ్చేసి ఇది ఏంటంటే ఒక 2-3 ఇయర్ అబ్బాయిలకి అయితే ఈజీ, అంటే 5 ఇయర్ 5-4 ఇయర్ అబ్బాయికి అయితే ఈజీగా అవుతుంది. ఇది విత్ బాటమ్ తో పాటు వచ్చేసిందండి. బాటమ్ మీరు చూస్తున్నారు కదా. మార్కెట్లో మనం వచ్చేసి ఏంటంటే పర్చేసింగ్ చేయడానికి పోవాలంటే మనం సింగిల్గా తీసుకోవాలంటే ఫస్ట్ టీ షర్ట్ తీసుకోవాలి, దాని తర్వాత మనం షర్ట్ టీ షర్ట్కి మ్యాచింగ్కి మనం బాటమ్ తీసుకోవాలి. కానీ మన దగ్గర ఏంటంటే ఇక్కడ బాటమ్తో పాటు టీ షర్ట్స్ కూడా ఇక్కడ 2 in 1 కాన్సెప్ట్లో దొరుకుతాయి అనమాట. రెగ్యులర్ కాన్సెప్ట్ కావాలా, regular concept with hoodie pattern లో కూడా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి చూడొచ్చు. రెగ్యులర్ ప్యాటర్న్ లో హుడీ ప్యాటర్న్ లో ఇది కూడా చాలా సాఫ్ట్ మటీరియల్ లో హోజీరీ ఫ్యాబ్రిక్ లో దొరుకుతుందండి. ఇది మన బాటమ్ అన్నమాట, విత్ స్ట్రెచబుల్ బాటమ్ చూడొచ్చు. అండ్ జనరల్ గా ఇంకొకటి వెరైటీస్ గురించి చెప్పాలంటే హోజీరీ ఫ్యాబ్రిక్ లో ఇది కూడా చాలా సాఫ్ట్ మటీరియల్ లో ఉంటుందండి. అంటే చిన్న పిల్లలకి ఏంటంటే పెద్దలకి ఫ్యాబ్రిక్ లో ఏదైనా ప్రాబ్లం అయినా కూడా నడుస్తుంది, కానీ చిన్న పిల్లల్లో ఫ్యాబ్రిక్ లో అనేది మనం ఎటువంటి కాంప్రమైజింగ్ చేయలేము. సో that's why fabric అనేది చాలా సూపర్ క్వాలిటీలో ఇక్కడ మన దగ్గర ఫ్యాబ్రిక్ ఉంటాయి అనమాట. ఇది బాటమ్ అండి, ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా 2.5 కాంబినేషన్ అనమాట. ఇది కూడా రెండు దొరుకుతుంది. ఇంకొకటి వెరైటీలో చెప్పాలంటే ఇది ఈ లైగ్రా కొంచెం normal lycra with hosiery fabric mixing concept లో కలెక్షన్స్ ఉంటాయండి. ఇది కూడా 2 పీస్ సెట్ అన్నమాట.
సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కాన్సెప్ట్లో ఇంకా కొంచెం పెద్ద పిల్లలకి మనం చూద్దాం. ఒక మినిమం 7-8 ఇయర్ అబ్బాయికి అయితే ఈజీగా అవుతుంది ఇలాంటి కాన్సెప్ట్. అండ్ ఇది బాటమ్ అన్నమాట. అండ్ ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఏంటంటే షర్ట్ ప్యాటర్న్లో మనం ఏంటంటే పెద్దలు నార్మల్గా సింగిల్గా షర్ట్, టీ షర్ట్ అయినా షర్ట్ అయినా తీసుకోవాలంటే ఇలాంటి రోలింగ్ ప్యాటర్న్లో ఉంటుంది, మీకు తెలుసు కదా. సో అలాంటి మన దగ్గర చిన్న పిల్లలకి కూడా ఇలాంటి రోలింగ్ ప్యాటర్న్లో షర్ట్స్ ఉన్నాయి చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎంత అమేజింగ్ షర్ట్ మోడల్ ఇక్కడ ఉన్నాయండి. సో షర్ట్ మోడలే కాకుండా మన దగ్గర టీ షర్ట్స్ మోడల్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి ఏం చేద్దాం మనం, ఇప్పుడు అబ్బాయి కలెక్షన్ చూసాం కదా, ఇప్పుడు వీడియో ఎక్కువగా లెంత్ అవుతుంది కాబట్టి మనం ఏం చేద్దాం, కొంచెం గర్ల్స్ కలెక్షన్ కూడా చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను తీసుకొని వచ్చాను ఈ కాన్సెప్ట్. ఇది మినిమం ఒక 1-2 ఇయర్ పాపాకైతే ఈజీగా అవుతుంది చూడొచ్చు. ఇది బాటమ్, ఇది 2 పీస్ సెట్ అన్నమాట. నేను అన్నాను కదండి, మన దగ్గర రెగ్యులర్ డైలీ వేర్ కాన్సెప్ట్ నుంచి పార్టీ వేర్ కాన్సెప్ట్ వరకు ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు కొంచెం నార్మల్గా కలెక్షన్ చూద్దాం చూడొచ్చు. ఇది కూడా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నదో. అండ్ కంపల్సరీగా విత్ అస్తర్ చూడొచ్చు, విత్ అస్తర్ అండ్ నార్మల్ కాటన్ can లాగా ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా సూపర్ మటీరియల్తో పాటు చాలా ఫినిషింగ్ క్వాలిటీ ఉంటుందండి. దాంతోపాటు ఇంకా కొంచెం పెద్ద అమ్మాయికి మనం చూద్దాం. ఇది కొంచెం షరారా ప్యాటర్న్ లాగా చూడొచ్చు, కొంచెం party wear and Bollywood pattern లాగా ఉంటుందండి. ఇది చూస్తున్నారు కదా, ఇది జార్జెట్ మటీరియల్లో డిజైన్ ఫ్యాషన్ గా ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారు. సో ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది పైన వేసుకొని దాని తర్వాత ఇది వేర్ చేస్తారనమాట. దీని టోటల్ అవుట్ఫిట్ 3 పీస్ సెట్ ఉందన్నమాట. బాటమ్ గురించి చెప్పాలంటే ఇది చూడొచ్చు, షరారా ప్యాటర్న్ లాగా బాటమ్ ఇచ్చేసారనమాట. లెంత్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఒక 7-8 ఇయర్ అమ్మాయికి అయితే చాలా సూపర్ గా బరాబర్ కరెక్ట్ గా ఉంటుందండి. ఇంకా వచ్చేసి మనం కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ చూద్దాం. పార్టీ వేర్ కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ బర్త్డే పాపకి అయితే ఈజీగా అవుతుంది. చూస్తున్నారు కదా, వైట్ కలర్ కాన్సెప్ట్ లో కెమెరా అయితే క్లారిటీగా ఏం కనపడుతుందో లేదో తెలియదు కానీ చాలా అమేజింగ్ కలెక్షన్ అండి. ఇప్పుడు ఇంకా వచ్చేసి ఇంకా కొంచెం పెద్ద అమ్మాయి కలెక్షన్, దీంట్లో డిజైన్స్ అండ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి చూడొచ్చు. దీంట్లో అంటే నేను సింగిల్గా ఎందుకు చూపిస్తున్నానంటే దీంట్లో కలర్ చార్ట్ అవైలబుల్ ఉంటాయన్నమాట. దాంట్లో కొన్ని సింగిల్ పీసెస్ని తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి కొంచెం 2 పీస్ 3 పీసెస్ సెట్ మనం చూద్దాం. ఇది చూడొచ్చు, నేటెడ్లో సాఫ్ట్, ఇక్కడ లోపల చూస్తున్నారు కదా, ఇది సాఫ్ట్ అస్తర్ ఉంటుందండి. అండ్ ఇది టోటల్గా దీని టోటల్ అవుట్ఫిట్ చూడొచ్చు. హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్లో ఎంత beautiful high rich colour combination ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది స్కర్ట్ అన్నమాట చూడొచ్చు. స్కర్ట్ కూడా ఎంత సూపర్గా ఒక పార్టీ వేర్ లుక్ అంది ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూస్తున్నారు కదా.
లాస్ట్ టైం చూసినామన్నా.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇది 3 పీసీ సెట్ ఉంది కాబట్టి ఇది టోటల్ గా దీనిది దుప్పట్టా అన్నమాట. ఇది కాకుండా ఇంకొకటి వెరైటీ చూపిస్తాను, ఇలాంటి కాన్సెప్ట్ సో మన దగ్గర ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చాలా వెరైటీ, చాలా కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి కొన్ని కలెక్షన్ ఈ వీడియోలో మనం షేర్ చేస్తున్నాము. సో ఇంకా మోర్ కలెక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి. అండ్ ఇంకా ఏదైనా అంటే ఆన్లైన్ ఆర్డర్ కోసమైనా, ట్రాన్స్పోర్టేషన్ గురించి అయినా, అండ్ డబ్బుల కోసమైనా, మార్జిన్ కోసమైనా, స్టార్టప్ కోసమైనా ఏదైనా మీరు ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేసుకొని కనుక్కోవచ్చు. సో ఫ్రెండ్స్, కలెక్షన్స్ ఎలా నచ్చినాయో ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు take care and bye and నమస్కారం.